సో ప్రతి ఒక్కరికి జీవిత లక్ష్యాలు ఉంటాయి, జీవితంలో ఏదో సాధించాలన్న ఆలోచన ఉంటుంది కదా.
హ్మ్.
అది ఎట్లా వస్తుంది టైసన్?
ఏదో ఒకటి సాధించాలనేదా? ప్రపంచం నుంచి అంటే ఆ!
<laughs> అది ఓకే, అది నేను ఇచ్చిన జవాబు. మామూలుగా ఎట్లా ఒరిజినేట్ అవుతుంది? సరే, పక్క వాళ్ళని చూస్తే ఒరిజినేట్ అవుతుంది అనుకో.
ఆ!
ఎందుకంటే మనం మొరాకో ప్రజలు, ఈ దేశం అంటే నాకు ఎందుకంత ఇష్టం, ఎప్పుడు మొరాకో అంటే పలకడానికి ఈజీగా ఉందా?
అవును.
వేరే దేశాల పేర్లు అర్జెంటీనా వాళ్ళు, లేకపోతే ఖైబర్ పఖ్తూన్వా, సరే. సో ఎందుకు అట్లా అనిపిస్తుంది అంటే పక్క వాళ్ళని చూస్తే.
హ్మ్.
సో ఈ మధ్య ఒక చిన్న చర్చ జరిగింది, దాని సారాంశాన్ని నేను రికార్డ్ చేస్తున్నా నా ఇంట్రెస్ట్ కోసం.
హ్మ్. హ్మ్.
సో నేనేం చెప్పానంటే, దేశానికి ఏదో చేయడం లేకపోతే నువ్వేదో సాధించడం ఇదంతా ఓకే, కుటుంబం కోసం నువ్వేం చేస్తున్నావు అని అడిగాను.
హ్మ్.
అతను ఒక డిగ్రీ స్టూడెంట్ అనుకో.
హ్మ్.
అంటే దున్నపోతులాగా ఇంట్లో తిని పడుకుంటున్నావు తప్ప కుటుంబం కోసం నువ్వేం చేయడం లేదు, నువ్వు దాన్ని లాడ్జ్ లాగా వాడుకుంటున్నావు.
అవును.
చాలామంది చేసే పని అది, ఇంటికి వచ్చి లాడ్జ్ లాగా వాడుకుంటారు.
ఇంకోటేందంటే ఇదొక ప్రశ్న వస్తుంది మళ్ళీ. మిమ్మల్ని మేము కనమన్నామా?
అవును, అదే ఉంటుంది కదా సినిమా డైలాగ్, అది వాయింట్ అయిపోయేదని, అప్పుడు ఆ థాట్ వస్తుంది మరి.
అంటే అది కరెక్టా రాంగ్ అన్నట్టా?
అది ఎట్లా ఎవరిని ఎవరు కంటలేరు ఇక్కడ, ప్రకృతి ఒక ఆట ఆడుతుంది అంతే. నువ్వు ఎవరిని పెంచుతలేవు, పెరుగుతున్నారు
మరి వాళ్ళని చూసుకోకపోవడం కూడా ఒక ఆటే అనుకుంటే వాడు?
అనుకోని ప్రశ్నించొద్దు అంటున్నా. That's all.
Okay.
ఇప్పుడు పేరెంట్స్ని పరిచయం చేసి ప్రశ్నించి అట్లా కాకుండా, నువ్వు ఒక దగ్గర ఉన్నప్పుడు, ఇప్పుడు నువ్వు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు రోడ్డు మీద చెత్త వేయొద్దంటారా?
హ్మ్. అవును.
కనీస బాధ్యత, Fundamental duty.
హ్మ్.
అట్లనే కుటుంబంలో ఉన్నప్పుడు కుటుంబం కోసం ఏం చేస్తున్నావు అన్నది రియల్ క్వశ్చన్.
హ్మ్.
పేరెంట్స్ ఈ స్టాండ్ తీసుకుంటే బాగుంటుంది. ఇది నేను పేరెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టుకొని మాట్లాడుతున్నది, మనం ఆచరిస్తున్నాం కాబట్టి చెప్తున్నా హుందాగా.
హ్మ్. హ్మ్.
అదేమిటి, చూడు బాబు, నీ చదువు నీ యొక్క కాలేజ్ చూసుకుంటుంది, నేను ఫీజు మాత్రమే కడతా.
హ్మ్.
నువ్వు జీవితంలో సక్సెస్ అవుతావా కావా అన్నది నువ్వు చదివే చదువును బట్టి వస్తుంది, మమ్మల్ని అనడానికి లేదు.
హ్మ్.
మేము చెప్పేసినాం చదువుకోని, ఇంకా చదువుతావా చదువుకోని ఇష్టం, కానీ నువ్వు ఇంట్లో ఉన్నందుకు ఇంటి కోసం ఏం చేస్తున్నావు అడిగే రైట్ మాకుంది.
హ్మ్.
So contribute at least 1 hour every day to the house.
హ్మ్.
ఏం చేయొచ్చు అనేది నేను బోల్డ్ అని, ఏం చేయొచ్చు అంటే చెప్పాను బోల్డ్ అని. పెద్దవాళ్ళు పడుకున్నప్పుడు పోయి కాళ్ళు పట్టు, సహాయం చేయి.
హ్మ్.
తర్వాత వాళ్ళు పడుకుంటున్నప్పుడు వాళ్ళకి నీళ్లు పెట్టి ఎవ్రీడే. నువ్వు పడుకున్న గది నువ్వు ఊడ్చుకో, నీ మంచాన్ని నువ్వు సర్దుకో. ఎక్కడ దుప్పట్లు ఓపెన్ ఉన్నా ఎవరికి చెప్పకు, మడతేసి గూట్లో పెట్టిపో.
హ్మ్.
కిచెన్ కట్ట క్లీన్ చేయి. వంట చేస్తున్నప్పుడు తరిగి ఓన్లీ దున్నపోతులాగా దీన్ని బాగుంది బాగాలేదని చెప్పడం వరకు కాదు, చేస్తే మొత్తం కొంత కాంట్రిబ్యూట్ కూడా చేయి. అప్పుడు నీకు తెలుస్తుంది, నువ్వు వంట చేసి తెలుస్తుంది చేయడమే ఎక్కువ బాబు అని. సో గ్రేటెస్ట్ సర్వీసు మన కుటుంబ సభ్యులు చేస్తున్నారు. నేను అతనికి చెప్పిన లాజిక్ ఏంటంటే, పిజ్జా బర్గర్ నచ్చుతాయి, బాడీకి ఉపయోగపడవు.
హ్మ్.
కందమూలాలు నచ్చవు, కానీ బాడీకి ఉపయోగపడతాయి. అట్లనే కుటుంబ సభ్యులు నచ్చరు మనకు, కానీ వాళ్ళే ఉపయోగపడతారు.
హ్మ్.
నిరంతరం నీ కోసం ఆలోచించేది, నీ కోసం తాపత్రయపడేది, నీ బాగు కోరుకునేది, నువ్వు ఎదగడంలో ప్రత్యక్షంగా ఒక పాత్ర పోషించేది వాళ్ళే. అందుకని వాళ్ళే ఎక్కువ ఇంటర్ఫీర్ అవుతారు ఆబ్వియస్లీ.
అలా అంటే వాళ్ళు చెప్పినయన్నీ వినుకుంటూ వెళ్ళాలా?
ఎవ్వడు వినడు. నిన్న ఒక చిన్న చర్చ వచ్చింది, నువ్వు చెప్పింది విని అట్లా చేస్తున్నారని ఎవరు అన్నారు.
హ్మ్.
నేను అన్న అబద్ధం అన్నా. ఎందుకు అబద్ధం అంటున్నావు అంటే, నేను చెప్పినవన్నీ చేయట్లేదు కదా, అందుకని అది కూడా తీసుకోను.
హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా సాయిగాడు స్కూల్కి పోలేదు. నేను అట్లా పైనుంచి వచ్చి ఏరా స్కూల్కి వెళ్ళలేదన్న.
హ్మ్.
వాడు 5th or 6th standard చదువుతున్నట్టు గుర్తు నాకు. అదర్వైజ్ నేను ఎప్పుడు అడగలే ఏ చదువుతున్నా అని. అమ్మ పోవద్దన్నది అన్నాడు. నేను చెప్పిన అంటే అమ్మ చెప్పిన మాట వింటావా నువ్వు ఈ విషయంలో? అవునన్నాడు. నేను చెప్పిన వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, మా నాలక్ష్మి దగ్గరికి వెళ్ళి వాడికి 3 అవర్స్ చదువుకోమని చెప్పు అనగానే వాళ్ళ అమ్మ వచ్చి చెప్పింది 3 అవర్స్ చదువుకో అన్నది. ఏడుస్తున్నాడు. అంటే నీకు నచ్చినవి ఏరుకొని అది నేను చెప్పినట్టు వింటా అంటే కుదరదు. తీసుకుంటే మొత్తం తీసుకో, లేదా మొత్తం తీసుకో, ఏదో ఒకటి చెయ్యి. ఇప్పుడు నీకు అది స్కూల్కి పోవద్దన్న అమ్మ మాట నచ్చింది, కానీ అదే అమ్మ వచ్చి 3 అవర్స్ చదువుకో అంటే మాత్రం ఏడుస్తావు. నేను అప్పుడు చెప్పాను వాడికి, నాకు ఇష్టం లేకపోలేదని చెప్పు, ఆడుకుందాంపా అంటే చెప్పాడు, నాకు ఇష్టం లేదు పోవడం, ఆడుకుందాం బచ్చలో. This is the right answer. అమ్మని ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు మధ్యన? Take a stand. నాకు ఆసక్తి లేకపోలేదు, నాకు ఆసక్తి లేక చదవలేదు, అందుకే నాకు ఉద్యోగం రాలేదు, అమ్మకి ఏ తప్పు లేదు అని నువ్వు చెప్పగలగాలి. నువ్వు అన్నీ బరాబర్ చేస్తావు, టైం వచ్చినప్పుడు పేరెంట్స్ని బ్లేమ్ చేస్తే ఎట్లా? అట్లా కుదరదు. నేను ఒక చిన్న వివాహం చూసిన, బలవంతం చేసి పెళ్లి చేసారు, పెళ్ళి పెటాకులైంది.
హ్మ్.
వీడు రోజు వచ్చి పీకాయండి వాళ్ళ పేరెంట్స్, నేనున్నా ప్రత్యక్షంగా, మీ వల్లనే నా జీవితం నాశనం అయిపోయింది, మీరే నాకు బలవంతంగా చేశారంటే, మేము బలవంతం చేస్తాం, నీకు బుద్ధి లేదురా చెప్పేది అన్నది వాళ్ళమ్మ. ఇప్పుడు నన్ను బలవంతం చేసి నేను చేసుకున్నా, వాళ్ళ డాడీ చెప్పిండు, నాకు అనిపించినప్పుడు చేసుకున్నా, డివోర్స్ ఎట్లా నువ్వు కూడా చేసుకోవాల్సిందే అట్లా. వాడు ఏం చేయాలని అర్థం కాక ఆశ్చర్యం, ఇంకా మీకు నోరు వచ్చినట్టు మాట్లాడండి ఇంకా అని చెప్పిపోయినాడు. సో నేను చెప్పాలనుకునేది ఏంటంటే, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఇంటి కోసం ఏం చేస్తున్నావు, are you contributing something to the house or not అన్నది. ఎందుకంటే సమాజాన్ని ఉద్ధరించడంలో ఇల్లు లేదా?
హ్మ్.
మానవ జాతిని ఉద్ధరించడంలో కుటుంబ సభ్యులు లేరా అంటే వాళ్ళు మానవ జాతి కాదా? వాళ్ళు దున్నపోతులా?
ఇది తప్పండి.
అందరు అనుకుంటారు. మా బుచ్చారెడ్డి సార్ చెప్పిన కాన్సెప్ట్ సూపర్ సార్, నేను ప్రపంచాన్ని ఉద్ధరించాలనుకుంటున్నా అంటే నువ్వు ముందు బాగుపడు చాలు అన్నాడు ఆయన ఒక పెద్ద ఆయనతో.
హ్మ్.
అంటే ఏమంటారు సార్ అంటే ప్రపంచాన్ని మార్చొద్దు అంటే, చూడు నువ్వు మారావు, మారడం అంటే ఏమిటి? నీ యొక్క ప్రజెన్స్ వల్ల ఎవరికి నష్టం లేదు. మారడం యొక్క డెఫినేషన్, నీ ఉండటం వల్ల ఎవరికి నష్టం లేదు, లాభం లేకపోయినా.
హ్మ్.
నువ్వు ఎక్కడున్నా సామరస్యాన్ని పాటిస్తున్నావు, నీ పని నువ్వు చేసుకుంటున్నావు, మౌనంగా ఉంటున్నావు. ఏదన్నా చేస్తే వేరే వాళ్ళు నీ కోసం నువ్వు కూడా కొంత కాంట్రిబ్యూట్ చేస్తున్నావు. ఇది మార్పు అంటే. అట్లా నువ్వు ఉన్నావు అనుకో, you are a changed person. అట్లా నువ్వు మారు, నేను మారే ఉన్నాను, రీసా మారే ఉన్నాడు, రీసా కదా రజనీ అనేవాడు, రజనీ మారే ఉన్నాడు. అంటే ముగ్గురు వ్యక్తులు మారారు కదా.
హ్మ్.
ఇట్లా ఎవరికి వాళ్ళు ఈ క్షణం అనుకుంటే ప్రపంచం నందనవనం అయిపోదు. కానీ ఆయనే ఒక మాట చెప్పాడు, కానీ అట్లా అందరూ మారారనుకో నీకు సభలు పెట్టే అవకాశం ఉండదు, అందుకని ఎవరు మారొద్దనే కోరుకో, తద్వారా నీకు చెప్పే అవకాశం వస్తుంది. నువ్వు నన్ను పిలిచావు సభకి వక్తగా రమ్మని, నేను రానన్నాడు.
హ్మ్.
శశభిషలు లేకుండా చెప్పేస్తాడు ఆయన, హుందాగా చెప్పేస్తాడు. నేను నా కళ్ళతో చూశాను, ఎవరిని ఇంటికి వచ్చినప్పుడు సార్ చాలా బాగుంది మీతో మాట్లాడడం అదంతంటే చాలా సంతోషం, ఇక ఇదే మన చివరి మీటింగ్, మళ్ళీ ఇప్పుడు కలవం మనం అనేవాడే. అట్లా అట్లా అరడేవాడు నేను ఎప్పుడు చూడలే. వాళ్ళు ఆశ్చర్యపోయి ఎందుకు సార్ అంటే, చాలు ఎంత ఎంజాయ్ చేస్తాం, నేను చెప్పాల్సింది ఇంత ఇంతే, నెక్స్ట్ వచ్చిందా మాట్లాడేది ఏముండదు, ఊరికే వస్తే రెండు నేను కలవకపోవచ్చు, కాబట్టి మీరు సమయం వృధా చేసుకోవద్దు, ఇంకా నా దగ్గర అంతే చెప్పాలనుకున్నది అంతే. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఆవులా ఉండవాడుకు సంస్కారం లేదు అనేవాడు, డిస్కార్డ్ చేసేవాడు అంతే, సింపుల్, అనవసరంగా తలబాదుకునేవాడు కాదు.
హ్మ్.
సరే అది వేరే వ్యక్తులకి వేరే వ్యక్తులకు ఉన్న సంబంధం, కానీ కుటుంబ సభ్యులు అంటే ఏంది? ఒకే అంశ కదరా అందరూ, ఒకే చెట్టు పువ్వులు, ఒక చెట్టు కాయలు, ఒక చెట్టు రూట్స్, కాబట్టి ఖచ్చితంగా ఫ్రిక్షన్ వస్తుంది.
అందరూ పని చేయాలా?
అందరూ పని చేయాలి, లేకపోతే ఇంట్లో తినకు. నీకు క్వశ్చన్ తెలుసా, ఆశ్చర్యపోతావు. చాలామంది పిల్లలు స్కూల్ ఏదైనా పని చేయాలి, you have to work.
అంటే డబ్బులు ఎర్న్ చేసే పనైనా? ఏ పనైనా?
నువ్వు డబ్బులు ఎర్న్ చేసిన తర్వాత నువ్వు కుటుంబానికి డబ్బు ఇచ్చినంత మాత్రాన అయిపోదు. చిన్నప్పటి నుంచి నీ కోసం చేసిన సర్వీస్కి నువ్వు ఎట్లా రెంట్ కడతావు?
హ్మ్.
నువ్వేమో అన్నీ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నావు, బట్ నువ్వేం కాంట్రిబ్యూట్ చేయకపోతే. ఇప్పుడు నా యొక్క కోర్ ఏమిది, if you really understand the essence of life or spirituality or meditation, you contribute. Unconditional contribution ఉండాలి. అది గొప్ప నవ్వక్కర్లే.
హ్మ్.
వారానికి ఒకసారి ఇల్లంతా సర్దు. సండే దొరికింది, మిగతా రోజులు అస్సలు బిజీగా ఉన్నాం. సండే రోజు ఒక 3 hours కుటుంబం ఇంటిని మొత్తం సర్దు, టీవీ తుడుచు, వాషింగ్ మిషన్ తుడుచు, ఓకే, అమ్మ రూమ్ సర్దు, నీ రూమ్ సర్దు, అన్నీ ఒకసారి సెట్ చేయి. మళ్ళీ వారం రోజులు ఎవరు తిప్పలు కూడా చెత్త వేసాడు. నేను మా రూమ్లో, మా ఇంట్లో ఒక నియమం పెట్టాను, మా అందరం మేము నోటు పాటించే వాళ్ళం కూడా. అదేంది, ఒక డబ్బు పెట్టాను, ఎవరు ఎక్కడ టీ గ్లాస్ వదిలేసినా మా సాయిగాడు వస్తే ఆ టీ గ్లాస్ తీసి అందులో వేయాలంతే.
ఏ పాత్ర అంటే కిచెన్లో ఉండాల్సిన ఏ పాత్ర బయట కనిపించినా అది అందులో వేసేయాలి. కడగడం గిడగడం వాడి డ్యూటీ కాదు, అది తీసుకెళ్ళి కడుక్కుంటారు తప్ప వాళ్ళు ఎత్తుకులాడుకోరు ఇంకా. అర్థమైందా?
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకొకరి పని ఏంది, ఎక్కడ ఇడిచిన బట్టలున్నా ఒక బాక్స్ పెట్టాను, ఇడిచిన బట్టలన్నీ అందులో వేయాలి. మేము ప్రయాణాలు చేసినా ఇదే ఒక బాక్స్ పెట్టి ఎవరెవరు ఏమేమి తెచ్చుకోవాలనుకుంటున్నారో లిస్ట్ రాసి ఆ బాక్స్లో వేయాలి, మనసులో పెట్టుకోవద్దు. ఇప్పుడు ఎవ్రీడే వాళ్ళు ఆ బాక్స్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు, చార్జర్లు వాళ్ళ లిస్టులో రాసుకున్నారు, అందులో బాక్స్లు వేశారు. ఇంకా ప్రయాణానికి 15 రోజులు ఉంది. ఇప్పుడు 2 రోజుల ముందు నీ యొక్క ఏమేమి తీసుకెళ్లాలనుకున్నావో అదంతా లిస్ట్ వచ్చేసింది బాక్స్లో. ఇప్పుడు ఆ సర్దుకున్న సామాన్ అంతా మళ్ళీ బాక్స్లో వేసుకోవాలి, నీది సపరేట్ బాక్స్.
హ్మ్.
నువ్వు జస్ట్ ఆ బాక్స్లో ఉన్న సామాన్ ఒక పెద్ద బ్యాగ్ మడత పెట్టుకోక, ఏం చేయకు, ఆర్గనైజ్ కూడా అక్కర్లేదు, అవంతా కలిపి కుప్ప పెట్టుకో, అయిపోయింది. నీకు లెక్క తెలిసిపోతుంది. 3 జతల బట్టలు, ఒక చార్జర్, ఇది అది అది తెలిసిపోతుంది. తద్వారా నువ్వు ఎక్కడ హోటల్కి వెళ్ళినా ఎక్కడ ఆగినా ఇదే నియమం పాటించాలి. ఒక మూల తీసుకొని నీ సామాన్ అంతా ఆ మూలనే పెట్టుకోవాలి, సర్దుకోకు. పదండి క్యాబ్ వచ్చేసింది, బ్యాగ్ ఓపెన్ చేసి ఆ మూలలంతా ఎత్తి ఇందులో వేసుకో, ఒక్కటి కూడా మిస్ కాదు. ఇంతవరకు ఎన్ని ప్రయాణాలు చేసినా, దేశాలు తిరిగినా ఒక్కటి కూడా మిస్ కాదు ఇప్పటి వరకు. ఎందుకు? ఎక్కడి వస్తువు అక్కడ పెట్టడం, లేదా కుప్పగా ఒక చోట పెట్టడం. ఇది ఒక చిన్న సంస్కరణ అనుకుందాం. కానీ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంది, కుటుంబం కోసం నువ్వేమన్నా కాంట్రిబ్యూట్ చేస్తావా? ఈరోజు రాసిన కదా పేపర్ మీద ఒక గమ్మత్తైన ఒడంబడికో పిల్లవాడితో నేను అడిగింది అదే, ఇంటి కోసం పని చేస్తున్నావు ఏం చేస్తావంటే అంట్లు కడుగుతా, కూరగాయలు తరిగిస్తే. ఇంకా మొట్టమొదటిసారి ఆలోచిస్తున్నాడు కదా, మనం ఎప్పుడు ఆలోచించిందే లేదు. బోల్డన్ని పనులు ఉంటాయి కుటుంబంలో. నువ్వు కాంట్రిబ్యూట్ చేయడం వల్ల ఇంకోటి, వాళ్ళు ఏదైనా వండి పెడితే పేరెంట్స్ అసలు దానికి పేరు పెట్టకుండా తినాలి నువ్వు, అది కూడా కాంట్రిబ్యూషన్. ఘోరంగా పేర్లు పెడతారు, ఇదేంది ఇట్లా చేసినావు అట్లా చేసినావు, వీడికి ఏమి రాదు, మళ్ళా వీడు మాత్రం పేర్లు పెడతారు. ఎందుకంటే హోటల్ని పోలుస్తున్నాడు, ఆ హోటల్ తిన్న రుచి గుర్తొస్తుంది, అట్లా కుదురుతుంది. సో ఇదంతా మానసిక వికాసానికి సంబంధించింది కదా ఆబ్వియస్లీ. సో నేను చెప్పాలనుకున్న విషయం ఏంది, కాంట్రిబ్యూట్ సంథింగ్ టు సొసైటీకి తర్వాత, విశ్వానికి తర్వాత, విశ్వమానవుడు తర్వాత అవుదువు కానీ ముందు కుటుంబ మానవుడిగా. నాకు తెలిసిన ఒక ధ్యానం ఉండే, ఒకటే విశ్వమానవుడిని కావాలని ధ్యానం చేసేటోడు. నేను అడుగుతుంటే ధ్యానం చేసేది ఎవడు అసలు అంటే ఆయన పేరు చెప్పేటోడు, అంటే విశ్వమానవుడు కాలే. అంటే ఎట్లయితారు, ఏమైనా సర్టిఫికేట్ ఇస్తారా? విశ్వమానవుడు అంటే నేనే తర్వాత రోజుల్లో చెప్తే ఘోరంగా కన్విన్స్ అయ్యి ఆ థాట్ వదిలేసిండు.
విశ్వమానవుడు అంటే విశ్వమానవుడు ఉంది అంటే యూనివర్సల్ బీయింగ్, విశ్వమానవ కళ్యాణం కూడా ఉంది. అది ఓన్లీ మన భారతీయ కాన్సెప్ట్ కాంటెక్స్ట్లో ఉంది. అంటే విశ్వమానవుడిగా ఉండడము, విశ్వమానవులందరూ బాగు కోరుకోవడం. దాని అర్థం ఏంది? నా వల్ల నష్టం లేకపోయినా లాభం లేకపోయినా నష్టం అయితే లేదని డిక్లేర్ చేయి. ఇప్పుడు నేను చెప్తున్నా, నువ్వు కూడా చెప్పు, నేను చెప్తున్నా నా ఎగ్జిస్టెన్స్ వల్ల ఎవరికైనా లాభం ఉందో లేదో, నష్టం అయితే లేదుగా.
లేదు.
అట్లా ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అది. అట్లా కుటుంబ సభ్యులకి నీ వల్ల లాభం ఉందో లేదో నష్టం లేకుండా చూడు. నష్టం రకరకాలుగా మోరల్గా నష్టం లేకుండా చూడు. ఆర్గ్యుమెంట్స్ చేసి పిచ్చకుంట్ల వాదలాడి వాళ్ళ దమాక్ తిని అటువంటి నష్టం, ఎనర్జీ నష్టం లేకుండా చూడు. ఇంట్లో ఉన్న వస్తువులు బయట పరేయడము, చిందర విందర వేయడము, అట్లా ఆర్గనైజేషన్ లేకుండా నువ్వు బిహేవ్ చేయడం, అట్లా నష్టం లేకుండా చూడు. పదార్థాలు వృధా చేయకుండా అట్లా నష్టం లేకుండా చూడు. మీ ఫాదర్ సంపాదన తెలుసుకొని డబ్బు వృధా చేయకుండా నువ్వు కూడా ఒక కుటుంబ సభ్యుడు కూడా నష్టం లేకుండా చూడు. వాళ్ళు పని చేస్తున్నారు, వాళ్ళ వయసులో ఆ పని చేయకూడదు, నువ్వు కొంత కాంట్రిబ్యూట్ చేసి వాళ్ళ యొక్క మానసిక శ్రమలో నష్టం లేకుండా చూడు. ఏదో you can do million things. ఇది ఎవరు స్కూల్లో చెప్పరు కదా, స్కూల్లో అంతా విడగొట్టడానికే నేర్పిస్తున్నారు, రామిఫికేషన్. సో విడిపోయినా కూడా అంతరంగంలో విడిపోవడం ఉండకూడదు. ఇది నా అబ్జర్వేషన్ మాత్రమే, because నేను సంసారాన్ని ఎంచుకున్నది అందుకే. జబర్దస్త్ ఉంది సంసారం. సామరస్యం ఉంటేనే సంసారం బాగుంటుంది. సామరస్యం లేకుండా పీకులాట్లు ఉంది అనుకో అస్సలు బాగోదు. సో ఇది మిత్రులారా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. నేనేం సలహా ఇస్తలేను, నా బోర్డు సలహా ఎవరు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆలోచించవలసిన విషయం అని మాత్రం నేను చెప్తున్నా. మీ ఇంట్లో ఉన్న షెల్ఫ్ సర్దండి ఈరోజే. మీ అమ్మ పడుకునే గదిని అందంగా మార్చండి ఈరోజు. ఆమెకు నచ్చిన ఫోటో పెట్టండి. అమ్మ నీకు ఏ దేవుడు అంటే ఇష్టం, అది ఫ్రేమ్ చేయించుకు పెడతా. ఎప్పుడన్నా చెప్తావా? ఫ్రెండ్స్ కోసం పార్టీలు ఇస్తారు, ఎవరెవరి కోసమో ఏమో చేస్తారు, సినిమా హీరోకి టమాటాల దండేస్తారు, ఏమేమో చేస్తారు. అసలు అమ్మ నీకు నచ్చిన పార్టీని చెప్పమ్మ ప్లే చేస్తాను పక్కన కూర్చొని అడిగేవా నువ్వు ఎప్పుడన్నా? పాడకు, దరిద్రంగా ఉంటుంది, ప్లే చేయి, బాలు పాడాడు ఆల్రెడీ. నువ్వు అడిగేవారు ఎప్పుడన్నా?
నేనా? అడిగాను.
Very good. So అడగాలి అట్లా. ఇంకో నువ్వు రోజు నీళ్ళు తాగుతున్నావు బాటిల్లో, నీకోసం ఈ బాటిల్ కొనుక్కొచ్చాను, చీరలు గీరల తర్వాత బేసిక్స్, చాలా బేసిక్స్. వారంలో 2 రోజులు అమ్మ కాళ్ళకు మసాజ్ చేస్తా, నాన్న భుజాలు మసాజ్ చేస్తా. ఎంతసేపు expectation, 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 expectation. ఇది ఒక మెడిసిన్ లేని వింత వ్యాధిరా ఇది.
Uncurable disease called expectation. మంచి పాట కూడా, uncurable disease called expectation, I'm affected by it, Lord save me. పద చర్చికి పోదాం అంతా. నేను చెప్పింది నీకు అర్థమైందా? చాలు. బాలాజీ నీకు అర్థమైందా? అంటే నేను పాటిస్తున్న సూత్రం ఇది, లాభము లేకపోయినా నష్టం లేనట్టు బతుకు, ఇంతే. విశ్వమానవ కళ్యాణం, విశ్వమానవుడు అవ్వడం అంటే మా మిత్రుడికి చెప్పింది, అరే బాబు అందరినీ నీ వాళ్ళు అనుకోవడం అంతే, అంతే. ఫ్యామిలీ మ్యాన్, ఫ్యామిలీ నాదనుకున్న మనిషి. నరేంద్ర మోడీ అంటాడు 125 కరోడ్ దేశవాసియో అంటాడు. అంటే మరి అందులో ఇజ్రాయెల్ వాళ్ళు పాలస్తీనా వాళ్ళు లేరుగా, అంటే ఈ బౌండరీలో ఉన్న అందరూ నా వాళ్ళు అనుకుంటున్నాడు. మై దేశ్కో బతానా చాహతా హూం అంటాడు. అది తండ్రి వచ్చి మై కుటుంబంకో బతానా చాహతా హూం అంటాడు. నువ్వు కూడా ఎవరికొరు బతానా చాహాలే కదా, అందుకని చెప్తున్నది. ఇదైతే నేను 100% అందరూ చేయాలని కోరుకుంటున్నా. కుటుంబం కోసం ఏదైనా చేయకుండా నువ్వు జ్ఞానోదయం పొందినా ముక్తి పొందినా వేస్ట్ అది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఆ సోర్స్కి నువ్వు గొప్ప రెస్పెక్ట్ ఇయ్యకు, పర్వాలేదు, బట్ డిస్టర్బ్ అయితే చేయకు. పేరెంట్స్తో వాద వివాదాలు, తర్కించడము, చేతులు చేసుకోవడము, లేకపోతే చాడీలు చెప్పడము, ఇదంతా దారుణం. ఈ పాడ్కాస్ట్ యొక్క సారాంశం ఏంటంటే, do something for the home. నువ్వు కోటి సంపాదించినా సరే ఇంటికి వచ్చి బట్టలు మడతేయగలగాలి. అంటే నువ్వు మన ఇంట్లో మనిషిగా ఉండు, ప్రొఫెషనల్గా ఉండకు. నువ్వు ఇంట్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కాదు, నువ్వు ఇంట్లో ఆర్టిస్ట్ కాదు, ఇంట్లో నువ్వు సాదాసీదా మనిషివి. మన మిగతా మనుషులతో నువ్వు జీవితాన్ని పంచుకుంటున్నావు. అందుకని వాళ్ళ కోసం ఏదైనా కాంట్రిబ్యూట్ చేయని మాత్రమే చెప్తున్నా. బయటికి వెళ్ళినప్పుడు పండు తీసుకురా అమ్మ నీకోసం పండు తెచ్చిన, నాన్న నీకోసం ఇది తీసుకొచ్చిన, ఎప్పుడన్నా అడుగు మీకు ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయి, వాళ్ళు అడిగితే చేయడం కాదు, you take a stand, నువ్వు లీడ్ తీసుకో. ఈరోజు వంట చేస్తారు కదా, నేను పొద్దున్న కూరగాయలు తరిగేసిపోతా అను. వారంలో ఒక్కరోజు వాళ్ళు ఎంత సంబరపడతారో నువ్వు మాటలు చెప్పలేదు అసలు. అసలు వాళ్ళు కన్నీళ్ళు పెట్టేసుకుంటారు, వద్దురా వద్దురా నువ్వు చేయకంటారు. వాళ్ళకి లోబడి ఉంటుంది చేయించుకోవాలని. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఎప్పుడు ఇంట్లో వంట చేయడు. అమ్మో నేను వంట చేయగాల్చుకుంటా. తర్వాత తెలిసిన అతను చాలా మంచి వంట చేస్తాడు. నేను ఒకసారి అడిగా, మరి భార్య అడిగితే వంట ఎందుకు చేయంటే, ఒక్కసారి చేస్తే మాటి మాటికి అడుగుతారు, అందుకే చేయను అన్నాడు. అట్లాంటి దరిద్రుల గురించి కాదు నేను చెప్పేది. అడిగితే చెయ్యి, లేదా నాకు సాధ్యం కాదు, నాకు కుదరదు, చేయను, కూరల వరకు తరిగిస్తాను, లేదా వంట చేసే గిన్నెలు ఆ స్పూన్లు తెచ్చి అక్కడ పెడతాను. Do something. 100%లో 5%, 6%, 10%, 50%, ఏదో రోజు 100% you have to do. మీరంతా మీరు ఎక్కడ ఇంట్లో వాడు కూర్చోండి, ఈరోజు మీకు సెలవు తీసుకోండి, నెట్ఫ్లిక్స్లో సినిమా చూసుకో అమ్మ, పాత సినిమా ఎన్టీఆర్ చూసుకో, ఈరోజు నేను చక్కటి వంట చేసి పెడతాను. అంటే పేరెంట్స్ కూడా అట్లే పాడారు, చేస్తే తినరు. నాకు నచ్చలేదు అబ్బా నేను వంట చేసుకుని తింటాను, మనసు ఫుల్గా చేస్తారు. అవి కూడా చేయొద్దు వాళ్ళు. లేక లేక మా వాడు చేశాడు, చలో కాస్త రుచి రుచి అటు ఇటు. దీనికి అంత సహృద్భావం ఉండాలిరా అల్టిమేట్లీ. అందరు బాగుంటే అందరు బాగుంటారు, అది కథ.
సో ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాం కదా,
హ్మ్.
అంటే మనం బుక్ తీసుకుని పోదాం, బ్లూ బుక్.
హ్మ్.
దాంతోపాటు మిగతా పుస్తకాలు కూడా ఊరికి తీసుకుని రా, లోపాయకారిగా రికార్డ్ చేద్దాం. బాయ్.